కర్రెగుట్ట ప్రాంతంలో దర్దాపుగా మనం చాలా రోజుల నుంచి వింటున్నాము, దాదాపు 20,000 మంది అక్కడ కర్రెగుట్ట ప్రాంతాల్లో ముట్టడించారు. ముట్టడించిన తర్వాత వారికి సంబంధించిన ఎంతమంది చనిపోయారు అనేది మాత్రం ఇప్పటిదాకా లెక్కలేదు. ఒకవేళ కనుక 20,000 మంది అక్కడ మావోయిస్టులు ఉన్నారని చెప్తున్నారు, 200 మంది ఉన్నారు, 250 మంది ఉన్నారు, 300 మంది ఉన్నారని చెప్తున్నారు, సాయుధ బలగాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎప్పటివైతే మనకు ఒక్కసారి కూడా తుపాకీ మూత ఎక్కడ కూడా మనకు వినలేదు. వారు చాలా క్లియర్గా ఏం చెప్పారంటే మేము సీజ్ ఫైర్ చేసేసాము అని ఎవరైతే ఉన్నారో వాళ్ళ సెంట్రల్ కమిటీకి సంబంధించిన ఎవరైతే లీడర్ అభయ్ ఉన్నారో స్పోక్స్ పర్సన్, అతను కూడా చెప్పారు. ఇక్కడ రూపేష్ కూడా చెప్పారు, రూపేష్ అని ఇంకోతను ఉన్నారు కదా స్పోక్స్ పర్సన్ చెప్పారు. అయినప్పుడు ఒక్క శవం కూడా దొరకలేదండి. వీళ్ళు ఏదైతే చెప్తున్నారో ఒక్క శవం కూడా ఇప్పటిదాకా బయటికి రాదు. ఆ 3 శవాలు దొరికినాయని చెప్తున్నారు, కానీ ఆ 3 శవాలు కూడా ఎక్కడ దొరికినా కూడా చెప్పలా. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో కర్రెగుట్టను మేము స్వాధీనపరచుకున్నాం, దీని విషయం మీద మీరేమంటారండి?
కర్రెగుట్టను స్వాధీనపరచుకునడం అనేది అంటే సరే జనరల్గా ఇప్పుడు అధికారం వాళ్ళ చేతులు ఉన్నది కనుక ఏ గుట్టనైనా సాధించుకునే అధికారం వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే వాళ్ళు డ్రోనర్లు పెట్టి తర్వాత లైట్లు పెట్టి ఒక మనిషికి ఒక పోలీసు మనిషిని పెట్టినప్పుడు ఆ ప్రజలందరినీ భయభ్రాంతులకు చేసి తర్వాత అక్కడ ఉండకుండా చేయడము, ప్రజా సంఘాలను రానియకుండా చేయడము, అంటే ఇదంతా ప్రభుత్వం ఎత్తుగడ కదండి. ఇప్పుడు ప్రభుత్వము మా వేల మంది పోలీసులను నిలిపింది, మనము ప్రజలము తక్కువ మంది ఉన్నాము, అందులో నక్సల్ బ్రదర్స్ చాలా తక్కువ ఉన్నారు. అంటే వాళ్ళు ఎక్కడున్నారు ఏంది అనేది వీళ్ళకి తెలియదు. కాకపోతే మొత్తం ఆదివాసులను, యువతలను, యువకులను తీసుకొచ్చి కాల్చి చంపి వీళ్ళే నక్సలైట్లు అంటారు. అది తప్పు కదా. అందుకని అది ఎంతవరకు కూడా వీళ్ళు చేసే పద్ధతి సరిగా లేదు. ఇప్పటికైనా చర్చలకు రావాలా, మేధావులు ఉన్నారు. తర్వాత మొన్న కూడా మేము హన్మకొండలో ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టినప్పుడు మేము అందరం ప్రజలందరం పోయి ముట్టడిస్తాము, ముట్టడిచ్చి వాళ్ళని రక్షిస్తాము. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక మనిషిని చంపే అధికారం ఎవరికి లేదండి. అప్పుడు మనం ఏం చేయాలంటే మేమందరం మా పార్టీ అన్ని పార్టీలు కూడా ఏమన్నాయంటే వాళ్ళను చర్చలకు పిలవండి, వాళ్ళతో చర్చిస్తాము, వాళ్ళ సమస్యలు మాట్లాడుకుందాము మనం అని. ఇప్పుడు కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఒకసారి చర్చలు జరిగినాయి.
రైట్
సో వివి గారు వీళ్ళంతా పోయి చర్చల్లో పాల్గొన్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఎట్లా ఎంత అంటే చిన్న వాళ్ళు ఏంటంటే పెద్ద రాక్షసుల మధ్యలో మంచి మనుషులు మిగులుతారా? ఉండలేరు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాగా ఫోర్స్ తెచ్చి మేమే అది చేసినాం, నక్సలిజం లేకుండా చేస్తాం అంటున్నారు. కానీ అది అసాధ్యము.
రైట్.
కాకపోతే అరచేతును అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేము.